చిన్న చిన్న వచ్చే వచ్చే.
నేను వ్యవసాయం పెట్టినా రాదు. ఉదయం పడితే మళ్ళీ
నిఖిల్ గారు సార్.
రాష్ట్ర మహిళా కమిషన్ మాజీ చైర్మన్ శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారు, గల్లా మాధవి గారు, గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాస్ గారు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. మహిళల కోసం ఏర్పాటు చేసిన ఒక గొప్ప విజయోత్సవ ర్యాలీ. మహిళ ఒక శక్తి, మహిళ ఒక యుక్తి. తన శక్తి యుక్తులను మలుచుకుని ముందుకు ఎలా సాగుతుందో ఆర్థికంగా స్వావలంబన కోసం ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి ఉచిత విజయోత్సవ సభను గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ఇంత ఘనంగా ఏర్పాటు చేశారు. వేదిక మీద ఉన్న అతిథులందరికీ స్వాగతం, శుభ స్వాగతం. ఇన్ఛార్జ్ మంత్రివర్యులు విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారిని, గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారిని, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి గల్లా మాధవి గారిని, టీటీడీ బోర్డు మెంబర్ జంగా కృష్ణమూర్తి గారిని, కొమ్మలపాటి శ్రీధర్ గారిని, నన్నపనేని రాజకుమారి గారిని వేదిక మీద ఉన్న అతిథులను కోరుతున్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి ఆత్మ గౌరవానికి ప్రతిరూప.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, మా మిత్రులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, అట్లానే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు, ఆమె గురించి మీకు తెలియని ఎవరు లేరు, తెలియని వాళ్ళు లేరు. మనం అధికారం లేనప్పుడు రాష్ట్రం నలుమూలల ఎక్కడ మహిళలకి ఏ విధంగా పెద్దలు రాజకుమార్ గారికి, వేదికను అలంకరించిన వివిధ హోదాలో ఉన్న పెద్దలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, సోదరి సోదరుమణులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చాము ఇవాళ ఇక్కడికి. ఎందుకంటే యరపతినేని గారు చెప్పడం జరిగింది, ఇవాళ సెప్టెంబర్ ఒకటి అనేది చాలా మంచిగా కలిసి వచ్చిన రోజు నాకు. మనందరం కలిసి ఒక మంచి కార్యక్రమం పెడదామని చెప్పారు. ఒకటి, మన చంద్రబాబు నాయుడు గారు మొదటగా తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఏదైనా ఉందంటే అది వాళ్ళ సెప్టెంబర్ ఒకటి. అదే కాకుండా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారానికి రాకముందు పదమూడు నుంచి ఇక్కడ యాత్ర ఇక్కడి నుంచే స్టార్ట్ చేశారు. ఈ స్టార్ట్ చేసిన తర్వాత యాత్ర స్టార్ట్ అయ్యి విజయవంతం అయిన తర్వాతే రెండు వేల పద్నాలుగులో మన పార్టీ అధికారంలోకి వచ్చిందన్నమాట. ఈ రెండు దినాలకి మంచి మంచి రోజు సెప్టెంబర్ ఒకటి అనమాట. అదేవిధంగా మనం అధికారంలోకి వచ్చి దాదాపు అలంకరించిన వివిధ హోదాలో ఉన్న పెద్దలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, సోదరి సోదరుమణులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చాము ఇవాళ ఇక్కడికి. ఎందుకంటే యరపతినేని గారు చెప్పడం జరిగింది, ఇవాళ సెప్టెంబర్ ఒకటి అనేది చాలా మంచిగా కలిసి వచ్చిన రోజు నాకు. మనందరం కలిసి ఒక మంచి కార్యక్రమం పెడదామని చెప్పారు. ఒకటి, మన చంద్రబాబు నాయుడు గారు మొదటగా తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఏదైనా ఉందంటే అది వాళ్ళ సెప్టెంబర్ ఒకటి. అదే కాకుండా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారానికి రాకముందు పదమూడు నుంచి ఇక్కడ యాత్ర ఇక్కడి నుంచే స్టార్ట్ చేశారు. ఈ స్టార్ట్ చేసిన తర్వాత యాత్ర స్టార్ట్ అయ్యి విజయవంతం అయిన తర్వాతే రెండు వేల పద్నాలుగులో మన పార్టీ అధికారంలోకి వచ్చిందన్నమాట. ఈ రెండు దినాలకి మంచి మంచి రోజు సెప్టెంబర్ ఒకటి అనమాట. అదేవిధంగా మనం అధికారంలోకి వచ్చి దాదాపు.
ఆఖరికి వైఎస్ఆర్సీపీలో ఉన్న మహిళా నాయకులు కూడా ఈ రోజు ఆస్తిలో వాటా హక్కు తీసుకు సమాన వాటా హక్కు తీసుకున్నారంటే అది నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష అని చెప్పి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎక్కడో వంటింటి లోపలికి ఉండిపోతున్నారు, వంటింటి కుందేలుగా మారుతున్న మహిళలు రోడ్ల మీదకి వస్తే అడ్మినిస్ట్రేషన్ కూడా చేయగలరు అని స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజు ఇక్కడ కూర్చున్న చాలా మంది, ఇక్కడే మా మున్సిపల్ కౌన్సిలర్ గారు కూడా లేడీ కూర్చున్న రావడం కూడా ఈ రోజు అదే కోటాలో వచ్చిన వాళ్ళే. ఈ రోజు చాలా మంది మున్సిపల్ చైర్మన్స్ కింద, జడ్పీటీసీల కింద, ఎంపీటీసీల కింద, ప్రెసిడెంట్ల కింద ఈ రోజు వంటలు వంటింట్లో వంట చేస్తూనే బయటకు వచ్చే అడ్మినిస్ట్రేషన్ కూడా మేము చేయగలమని చూపించిన సత్తా చూపించిన వ్యక్తి.
రెడ్డికి చెల్లుమని తగిలినట్టు తగిలింది. అయినా కూడా మనకేదో అంటారు కదా, మందం ఎక్కువ, ఎవరికి తెలియలే. నిజంగానే నాకు అందరూ కూడా ఓట్లు వేసేస్తారేమో అనుకున్నారు. ఒక్కసారిగా ఏదో అంటారు కదా, పులి పంజ ఎంత గట్టిగా విసురుతుందో ఈ ఆడబిడ్డలందరూ కూడా ఆ రోజు ఓట్లు నొక్కి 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 సైకిల్ గుర్తు మీద, గ్లాస్ గుర్తు మీద, కమలం గుర్తు మీద నొక్కి ఆ కీప్యాడ్లు కూడా లోపలికి వెళ్ళిపోయినట్టుగా నొక్కారు. ఒక్కసారి తిరిగి చూసుకుంటే కోలుకోలేని దెబ్బ. ఆఖరికి అధికార మదంతో విర్రవీగిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పరిస్థితి ఏంటిరా అంటే, మహిళలతో పెట్టుకుంటే ఎలా ఉంటదిరా అంటే, ఈ రోజు ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వండిరా బాబు అని అడుక్కునే పొజిషన్కి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే అది మన మహిళల సత్తా. ఈ రోజు అధికారం వచ్చింది, నేను చెప్పాను చాలా, కానీ చేస్తానో చేయనో లేదు అనుకుని ఆలోచించట్లే. ఇందాకే గొట్టిపాటి రవికుమార్ గారు చెప్పారు, ఆర్థిక పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి, వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించారు. అయినా కూడా ఆడబిడ్డలకి చెప్పింది చెప్పినట్టుగా ఇవ్వాలి, సూపర్ సిక్స్ ఏదైతే చెప్పానో చెప్పింది చెప్పినట్టుగా ఇవ్వాలి అనుకున్నారు. పెన్షన్లు ఇచ్చేటప్పుడు అందరూ అన్నారు కొంతమంది, ఏంటి సార్ ఒకేసారి ఇచ్చేస్తామా అని, ఒకేసారి ఇవ్వాలి అని చెప్పారు. ఇంతకు ముందే మీకు తెలుసు, రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచడానికి ఆ జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? ఐదు సంవత్సరాలు పట్టింది. పోనీ సంవత్సరం నెల నెలా పెంచాడంటే కాదు, సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు. ఆఖరికి మా పెద్దవాళ్ళందరూ ఏమనుకున్నారంటే ఒకేసారి మూడు వేలు ఇస్తామేమో అనుకున్నారు. సంతకం పెట్టి మైక్ పట్టుకున్న తర్వాత పెంచుకుంటూ పోతానని చెయ్య ఆ చివరికి చాపాడు. అప్పుడు అర్థమైంది ఈయన మనకి హ్యాండ్ ఇస్తున్నాడు అన్న సంగతి ఆ రోజే అర్థమైంది చాలా మందికి. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పినట్టుగానే పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, శాశ్వతంగా వికలాంగులకి పదిహేను వేల రూపాయలు అని చెప్పి ఒకటో తారీఖు కల్లా మీ అందరికీ కూడా ఉదయాన్నే ఆరు గంటల కల్లా తీసుకెళ్లి ఇచ్చే పరిస్థితి. మీరందరూ ఇవ్వడం కాదండి, మేము కూడా వెళ్ళాలి. ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చే మార్నింగ్ కూడా ఆరు గంటలకి నా నియోజకవర్గంలో వెళ్ళి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసి మీ అందరి ఆదరాభిమానాలు, మీ బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి మళ్ళా నేను పాయకరావుపేట నుంచి ఇక్కడ వరకు వచ్చాను మీ అందరి గురించి, మీ అందరి అభిమానంగా మీ మీ ఆశీర్వాదం గురించి. అంటే ఒక నిబద్ధత, ముఖ్యంగా చేసే పని పట్ల ప్రతి ఒక్కరికి కూడా ఒక అకౌంటబిలిటీ ఉండాలి. ప్రతి ఒక్కరు మంచి పని చేసే దాంట్లో భాగస్వాములు అవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా భావన, గౌరవ ఉప ముఖ్యమంత్రి తాలూకా భావన ఈ రోజు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, అమ్మఒడి ఇచ్చారు కదా చాలా మంది అన్నారు. ఆ రోజు అన్నా